నమస్తే అండి, నేను Doctor Kushal Hippalgaonkar, consultant orthopaedic surgeon at Sunshine Bone and Joint Institute. ఇప్పుడు ఈ Sunshine Bone and Joint Institute KIMS Sunshine Hospital Begumpet and KIMS Hospital Gachibowli two ప్లేసెస్లో ఉంది. I specialize in surgeries around the knee joint. So knee replacement, that is arthroplasty, and keyhole surgeries, that is arthroscopy. దాంట్లో నా స్పెషలైజేషన్ ఉంది. రివిజన్ నీ రీప్లేస్మెంట్ అంటే రిపీట్ నీ రీప్లేస్మెంట్స్తో కూడా నేను స్పెషలైజ్ చేస్తాను. విటమిన్ డి సంబంధం ఎక్కువ బోన్ హెల్త్ ఉంటుంది. ఇది joint problem. Overall healthy bones and joints కోసం ఎస్, విటమిన్ డి, B12 ఇవన్నీ విటమిన్స్ చాలా ఇంపార్టెంట్, కాల్షియం చాలా ఇంపార్టెంట్. బట్ ఆర్థరైటిస్లో ఈ మోకాలు అరగడంలో అంత పెద్ద రోల్ లేదు. బట్ ఓవరాల్ మనకి ఏమవుతుందంటే వెజిటేరియన్స్లో especially, or even non vegetarians who are occasional, plus ఈ మధ్య జనాలు సన్లైట్లో ఏం ఎక్స్పోజర్ లేదు, బయట యాక్టివిటీస్ ఏం లేవు, ఇంట్లోనే కూర్చుని ఉంటారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఎక్కువసేపు లోపల ఉంటున్నారు. దీంట్లో విటమిన్ డి బాడీలో ఫామ్ అవ్వట్లేదు, ఆ క్వాంటమ్ తక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా ఆల్మోస్ట్ 80% ఆఫ్ our పాపులేషన్కి ఆ విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, and that will lead to muscle pains, bone pains. Always good to get it checked and corrected. Yeah, అంటే గుజ్జు అని కొంచెం లూజ్గా వాడతారు కొంతమంది, మెనిస్కస్కి గుజ్జు అంటారు, కొంతమంది కార్టిలేజ్కి గుజ్జు అంటారు. బట్ ఎస్, అరగడం అక్కడే అవుతుంది. సో బోన్ పైన ఒక కవరింగ్ ఉంటుంది కార్టిలేజ్ అని, అక్కడ డిస్టర్బెన్స్ వస్తుంది, స్మూత్ లేయర్ని రఫనింగ్ అవుతుంది, దాన్ని మనం మోకాలు అరగడం అంటాము. అండ్ ఇంజురీస్లో ఈ మధ్యలోది గుజ్జు కూడా డ్యామేజ్ అవ్వచ్చు, డౌటే లేదు దాంట్లో. పిఆర్పి ఇంజెక్షన్స్ రోల్ చాలా లిమిటెడ్ ఉంది, అంత ఇప్పుడు ఇంకా అది అంత సైంటిఫిక్ కూడా లేదు. ఫోర్త్ స్టేజ్ ఆర్థరైటిస్లో జీరో రోల్. అంటే కొంతమంది అది సర్జరీకి ఒక సబ్స్టిట్యూట్ ఉందని చెప్తున్నారు, బట్ అది అబ్సల్యూట్లీ రాంగ్. మేము సర్జరీ ఎప్పుడు చేస్తాము? ఫోర్త్ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్ అంటే మోకాలు గురించి చెప్తున్నాను. నీ ఆర్థరైటిస్ లాస్ట్ స్టేజ్లో వచ్చినప్పుడు మనం రీప్లేస్మెంట్ అంటాము, అంటే సర్జరీ అంటాము. ఆ స్టేజ్లో మీకు అది వదిలేసి పిఆర్పి ఇంజెక్షన్స్తో అస్సలు ట్రీట్మెంట్ చేయకూడదు. ఎప్పుడు చేస్తాము అది కూడా జస్ట్ ఒక suppose 100 years person does not want operation, మెడికల్గా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, heart problem, lung problem, kidney problems, weight ఎక్కువ ఉంది, అట్లాంటి పేషెంట్స్కి సర్జరీ అంటే చాలా పెద్ద రిస్క్ అంటే అప్పుడు ఒక పిఆర్పి ఇంజెక్షన్ ఇచ్చి maybe 10% patients will benefit. అది కూడా ఒక 3 to 4 months, 6 months వరకు ఆ ఎఫెక్ట్ ఉంటుంది, దాని తర్వాత అది కూడా తగ్గిపోతుంది. ఫస్ట్ ఇది అయిపోయింది ఫోర్త్ స్టేజ్ గురించి. ఫస్ట్ సెకండ్ స్టేజ్లో ఎలాగో ఆటోమేటిక్లీ మీరు మంచి ఎక్సర్సైజెస్ చేసి బేసిక్ సప్లిమెంట్స్ తీసుకుంటే అది తగ్గిపోతుంది. సో మీరు అంత మీరు ఎక్స్పెండిచర్ పిఆర్పి ఇంజెక్షన్ మీద పెట్టకూడదు, పెట్టక్కర్లేదు.
థర్డ్ స్టేజ్లో ఒకే స్టేజ్లో medication, knee brace, knee cap, exercises మీరు 3 మంత్స్ ట్రై చేశారు కానీ ఫెయిల్ అవుతుంది, అంత ఇఫెక్ట్ లేదంటే ఆ ఒక్క చిన్న సబ్సెట్ ఆఫ్ పేషెంట్స్కి మనం ట్రై చేయొచ్చు. అగైన్ షూర్ షాట్ లేదు ఇది. సర్జరీ అంటే మీకు షూర్ షాట్ పెయిన్ రిలీఫ్ అట్లా ఉంటుంది. బట్ పిఆర్పితో it's still numbers are low, అంత సైంటిఫిక్గా లేదు. బట్ ఆ చిన్న రోల్ ఉంది అక్కడ. గోల్డ్ సిల్వర్ అని మన మామూలు గోల్డ్ బంగారం లాగా కాదు, బట్ వేరే. Basically these are all metal alloys. Cobalt chromium alloy is the most common. Titanium ఇంకొక మెటల్ ఉంటుంది. దాని మీద కొన్ని కోటింగ్స్ ఉంటాయి. ఆ కోటింగ్స్ ఇస్తే ఇంప్లాంట్ వేర్ అండ్ టేర్ తక్కువ అవుతుందని ఆ కంపెనీ వాళ్ళు చెప్తారు. సో ఎస్, దాంట్లో కొంచెం సైన్స్ ఉంది. ఒక కోటింగ్ వస్తే ఆ వేర్ అండ్ టేర్ కొంచెం తక్కువ అవ్వచ్చు. బట్ నీ రీప్లేస్మెంట్ ఫెయిల్ అవ్వడంకి అది ఒకటే కారణం కాదు, చాలా multiple reasons are there. So ఆ కోటింగ్తో కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది, నో డౌట్. బట్ మామూలు అలాయ్స్ కూడా బాగానే ఉంటాయి. I think అది డిస్కషన్ మీరు మీ సర్జన్తో చేస్తే you will get the idea. అంటే knee replacement hospital to hospital different costs ఉంటాయి. బట్ ఓవరాల్ మీకు అట్లీస్ట్ ఒక 2 to 2.5 lakhs అట్లా పెట్టి మీకు మంచి మళ్ళీ general ward, single room, sharing rooms అట్లా ఉంటాయి. రోబోటిక్, నాన్ రోబోటిక్ చాలా కాంబినేషన్స్ ఉంటాయి. బట్ రఫ్లీ ఫిగర్ ఇది.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health channel ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.